Hey guys, welcome back to our YouTube channel. So ఈరోజు a very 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 special recipe చేయబోతున్నాము. అదేంటంటే చందువా ఇగురు. This is my most favourite of all time dish అనమాట. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి ఫిష్తో చేసేది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ గోదావరి ఫ్లేవర్స్, ఆ గోదావరి ఫుడ్, కోనసీమ వంటలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో అదే రెసిపీ ఫాలో అవుతూ మా మమ్మీ కూడా చేస్తుంది అనమాట. So let's get into the process. And if you all like Godavari వంటలు, just like and subscribe to this video. So yeah, let's get into the video.
So first ఇక్కడ మనం మసాలా దినుసులు అన్నీ వేసుకుని అండ్ ఆల్సో జింజర్ గార్లిక్ కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనం ఆనియన్స్ ఏవైతే ఉన్నావో అవి వేసుకుందాము. ఇది ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇట్లాగా పేస్ట్ కింద అవ్వాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మమ్మీ ఒక టిప్ చెప్తానండి, చెప్పు మమ్మీ.
ఫిష్ కర్రీకి ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ వాడితేనే బాగుంటుందండి.
ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా ఆనియన్స్ అవన్నీ మసాలా, అది ఆయిల్లో వేసుకున్నాము.
పచ్చిమిర్చి వేసుకుందాం.
సో మా మమ్మీ మాట్లాడుతానండి గైస్ ఈ వీడియో మొత్తం.
ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
మా మమ్మీ క్యాజువల్గా ఇలా మాట్లాడుతుందంటే మీరు షాక్ అయ్యి షేక్ అయిపోయి ఉండొచ్చు ఇప్పటికే. ఎందుకంటే నేను అడుక్కున్నాను ఇలా, మమ్మీ నీ బ్లాగ్ మమ్మీ నువ్వు మాట్లాడకపోతే ఎలా మమ్మీ అంటే అప్పుడు మాట్లాడింది.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు? నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
లేకపోతే అసలు ఎప్పుడు కూడా మాట్లాడేది కాదు.
వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీ కాబట్టి పసుపు ఎక్కువ వేసుకోవాలి.
చూసారు కదా మా మమ్మీ అయితే చెలరేగిపోతుంది ఈ బ్లాగ్లో. చూద్దాం ముందు ముందు ఇలాంటి షాక్లు ఎన్నెన్ని వస్తాయో.
సరే, ఈ మసాలా ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం.
ఓకే
ఆయిల్ సెపరేట్ అయింది కదా, ఇప్పుడు సాల్ట్ కారం వేసుకుందాం.
ఓకే,
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. పచ్చివాసన పోయింది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం.
And subscribe to Bhavya Mandla YouTube channel. Okay.
ఇది ఎప్పుడు పెట్టారు?
ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఉంది కదండి కర్రీ. ఇప్పుడు చందువా పీసెస్ ఇందులో వేసుకుందాం. చందువా పీసెస్, చందువా అండి ఫిష్ పేరు.
అండ్ కొన్ని ఫిషెస్కి మా అమ్మ చెప్తుండేది రాజారాణి, శీలావతి అండ్ చాలా చాలా డిఫరెంట్ పేర్లు ఉంటాయి, అవి మనకు తెలీదు. మా అమ్మమ్మకి తెలుసు, మా అమ్మమ్మ తాతయ్యకి.
ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా కర్రీ దగ్గరకు వచ్చింది గ్రేవీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఎప్పుడు ఫిష్ కర్రీని ఎప్పుడు గరిటె పెట్టి తిప్పకూడదండి, ఎందుకంటే మొక్క పీసెస్ చిరిగిపోతాయి కాబట్టి. ఓకే, మూత పెట్టుకుందాం.
నాకు కూడా ఒక ఛానల్ ఉంటుంది.
వచ్చిందండి వయ్యారి.
సెర్చ్ చేయండి జోష్ట ఫన్ వరల్డ్. ఫాలో ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చందువా కర్రీ రెడీ.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.